నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. ఒక మంచి సామెత ఉంది, paying in the same coin అని. That's how it is paying. అంటే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఉద్యమం ఊపు ఉండగా అధికారంలోకి వచ్చిన భారత, అప్పట్లో తెలంగాణ రాష్ట్ర సమితి, ఇప్పుడు భారత రాష్ట్ర సమితి, ఇబ్బడి ముబ్బడిగా మిగిలిన పార్టీల నుంచి చాలామందిని తమ దగ్గర చేర్చుకుంది. ఎంత నైత్యానికి దిగజారిందంటే కరెక్ట్గా చెప్పాలంటే ఏం చేశారు, టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన Talasani Srinivasarao, he was minister in the first time of T R S for five years without changing his party. దాని మీద అసెంబ్లీ స్పీకర్కి ఫిర్యాదు చేసినా ఏమీ జరగలేదు, ఏం జరగదు అని తేలిపోయింది కూడా. సో ఆ స్థాయిలో జరగటం లేదు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ అదే పాఠం ఎదుర్కొంటుంది. ఎందుకంటే ఒక సామెత ఉంది, మనం చేసిన ఒప్పులు ఎంతవరకు ఎంత వేగంగా తిరిగి వస్తాయో తెలియదు, కానీ కాలం కలిసి వచ్చినప్పుడు మాత్రం ఆ తప్పులు రెట్టింపు వేగంతో వస్తాయి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో మేడ్చల్ జెడ్పీ చైర్పర్సన్ శరత్చంద్రారెడ్డి కాంగ్రెస్లో చేరారు, ఆయన తండ్రితో కలిపి సుధీర్. తర్వాత కొద్ది వారాల క్రితం వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ ఆమె భర్త ఎవరు, పట్నం మహేందర్ రెడ్డి, పట్నం సునీత, ఆమె ఆల్రెడీ కాంగ్రెస్లో చేరిపోయింది. మహేందర్ రెడ్డికి చేరాలి. మహేందర్ రెడ్డి లాస్ట్ టైం మినిస్టర్గా ఉన్నాడు. ఇప్పుడు ఇంకొక ఆరు నెలల్లో ప్రభుత్వం వెళ్ళిపోతుందని తెలిసిన టైంలో కూడా అతను కాంగ్రెస్లోకి వెళ్లకుండా ఆపడం కోసం, కేవలం అందుకోసమే అతనికి అప్పుడు మినిస్టర్ ఇచ్చారు. రైట్, ఇప్పుడు గవర్నమెంట్ పోయింది, ఆయన భార్యను ఆ దాంట్లో చేర్చాడు, ఆయన కూడా చేరడం రెడీగా ఉంది, పట్నం సునీత. రైట్, ఇప్పుడు ఇవాళ వచ్చిన ఒక సమాచారం ఏంటంటే మాజీ మేయర్, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, ఆయన కోడలు రంగారెడ్డి జెడ్పీ చైర్పర్సన్ అనిత, ఆమె కూడా కాంగ్రెస్ వైపు చూస్తుంది. They are going to join the Congress party. అది ఎప్పుడు ఏమిటనేది తెలియదు. కానీ అంటే ఇంతకుముందు బీఆర్ఎస్ ఎటువంటి గేమ్ ప్లే చేసిందో అదే గేమ్ను ఇప్పుడు కాంగ్రెస్ ప్లే చేస్తుంది. అంటే చాలా ఎక్కువ వేగంతో ప్లే చేస్తుంది. ఒకటి, రేపు లోక్సభ ఎలక్షన్స్ టైంకి ఎంతమంది పార్టీలో ఉంటారు, ఇది ఒక పెద్ద క్వశ్చన్ బీఆర్ఎస్లో. ఒకటి. రెండోది, బీఆర్ఎస్ ఎంపీ టికెట్లు ఇస్తామంటే కొంతమంది వద్దంటున్నారు అనేది చాలా ఓపెన్గా వస్తున్న టాక్. ఒక మాజీ ఎమ్మెల్సీ, ఒక ప్రస్తుత ఎమ్మెల్సీ మెదక్ జిల్లా టికెట్ ఇస్తామంటే వద్దన్నాడు. మెదక్ జిల్లాలో బీఆర్ఎస్ బలంగా ఉంది, అటువంటి చోటు కూడా సారీ ఒక టికెట్ వద్దు అని వాళ్ళు చెప్పేశారు, అయిపోయింది. సో పరిస్థితి ఏమిటంటే తెలియదు కానీ అంత అనుకూలంగా అయితే లేదు. అండ్ ఎంపీ ఎలక్షన్స్లో కనుక B R S if it fails to prove its public support, then the migration will be like a flood into the Congress party. ఎలాగా ఏమిటనేది తెలియదు కానీ but surely the political observation by many is that once the Lok Sabha elections are over and if there was any poor performance by the B R S, yes, it will be catastrophe for the B R S. So చూద్దాం ఏమవుతుందో. బట్ ఖచ్చితంగా మరికొన్ని చేరికలు కాంగ్రెస్లో ఉండబోతున్నాయి. అది మనం చాలా త్వరగా ఓపెన్గా చూడబోతున్నాము. ఎవరెవరు ఏమిటనేది క్రమంగా పేర్లు బయటకు వస్తాయి. మీ AVADHANAM.